వృశ్చిక రాశి మార్చి నెల ఫలాలు 2025. ఆర్థిక స్థితి. ఈ నెలలో ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఎదుర్కొంటారు. ఆదాయం పెరిగినప్పటికీ ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఉద్యోగం మరియు వ్యాపారం. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడితో కూడిన కాలం. సహచరులతో విభేదాలు తగ్గించుకోవాలి. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయి, కానీ ధనలాభం కొంత ఆలస్యంగా కనిపిస్తుంది. ప్రేమ మరియు కుటుంబం. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు రావొచ్చు, అయితే శాంతిపూర్వకంగా పరిష్కరించుకుంటే మంచిది. ప్రేమ వ్యవహారాల్లో మెచ్యూరిటీతో వ్యవహరించాలి. కొత్త సంబంధాలకు ఇది మంచి సమయం. ఆరోగ్యము. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా అవసరం. ఆరోగ్యపరమైన అలవాట్లలో మార్పులు తీసుకురావడం మంచిది. పరిహారాలు. శివుని పూజ చేయడం మంచిది. మంగళవారం హనుమాన్ దీవెనలు కోరాలి. మంచి పనులకు ధనం ఖర్చు చేయడం శుభప్రదం. ఈ నెలలో ఓర్పుతో, సంయమనం పాటిస్తే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది.